నిరంతర కృషి ఉంటే ఏదైనా సాధించొచ్చు అనేది మనం ఎన్నోసార్లు చూసాం. కానీ ఇప్పుడు చూడబోయే కథ ఎంతో స్ఫూర్తినిచ్చేది. నైట్ వాచ్మెన్గా పనిచేసిన ప్రవీణ్ అనే యువకుడు ఏకంగా ఒకేసారి 3 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాడు. ఈ 3 ఉద్యోగాల వెనుక 10 ఏళ్ల శ్రమ ఉంది. ఈ ఇన్స్పిరేషనల్ స్టోరీని మీరు చూడండి. ప్రవీణ్ తండ్రి పెద్దులు మేస్త్రి పని చేస్తారు. తల్లి పోసమ్మ బీడీ కార్మికురాలు. అయితే ప్రవీణ్ అక్కలకు పెళ్లిళ్ళయ్యాయి. కానీ పేదరికం కదా, దానితో పాటు అప్పులు కూడా అయ్యాయి. హైదరాబాద్లో ప్రవీణ్ నైట్ వాచ్మెన్గా పనిచేస్తూ చదువుకుంటున్నాడు. కానీ జన్నారంలో మాత్రం చుట్టుపక్కల వారంతా కూడా మీ కొడుకు హైదరాబాద్లో వాచ్మెన్గా పనిచేస్తాడంట కదా అని హేళనగా మాట్లాడేవారు. బంధువులు కూడా వేరే వారి ముందు ప్రవీణ్ను తక్కువ చేసి మాట్లాడేవారు. అవే మాటలను తల్లి కొడుకు ప్రవీణ్కి చెప్పుకొని బాధపడేది. కానీ ప్రవీణ్ మాత్రం మీరు బాధపడద్దు, నా కష్టానికి ఏదో ఒకరోజు ఫలితం వస్తుందని ధైర్యం చెప్పేవారు ఆయన. ఆ తర్వాత ప్రవీణ్ తల్లి కూడా నా కొడుకు ఏదో ఒక ఉద్యోగం చేసుకుని బ్రతుకుతున్నాడు, అందులో తప్పేముందని ధైర్యంగా చెప్పుకునేవారు. అలా సాగుతున్న క్రమంలోనే తండ్రి పెద్దులు ఫిబ్రవరి 29, 2024న ఓ టీ స్టాల్లో చాయ్ తాగేందుకు వెళ్లి కూర్చున్నారు. ఆయన పక్కనే ఓ స్నేహితుడు కూడా కూర్చున్నాడు. టీ తాగుతున్న పెద్దులకు ఓ పేపర్ చూపించి ఇతను మీ కొడుకే కదా అన్నాడు. అవును ప్రవీణ్ మా అబ్బాయే అని ఆ పేపర్ తీసి చదివారాయన. వాచ్మెన్ గా పనిచేస్తూ 3 ప్రభుత్వ ఉద్యోగాలు, మంచిర్యాల జిల్లా వాసి ప్రవీణ్ ఘనత అని ఓ పేపర్లో పెద్ద హెడ్లైన్. ఆ వార్తను చుట్టుపక్కల వారు చూసి మీ అబ్బాయేనా అని పెద్దులను అడిగారు. అవును, అతను నా కొడుకే, నా కొడుకుకి 3 ఉద్యోగాలు వచ్చాయని సంతోషపడ్డారాయన. ఆ టీ స్టాల్ వ్యక్తిని అడిగి ఆ పేపర్ను తీసుకుని పరుగున ఇంటికి వెళ్ళిపోయారు. తన భార్యకు ఆ ఫోటో చూపించి కన్నీరు మున్నీరయ్యారు పెద్దులు. ఆ తర్వాత తల్లి కూడా కన్నీళ్లు పెట్టింది. తన కొడుకు ఘనత చూసి సంతోషంతో వెక్కి వెక్కి ఏడ్చింది. ప్రవీణ్ ఫోటోని చుట్టుపక్కల వారికి కూడా గొప్పగా చూపించారు. కాదు, వారే చూడటానికి పరుగున వచ్చారు. ఆ వెంటనే ఏడుస్తూనే తల్లిదండ్రులు ఫోన్లో మాట్లాడి సంతోషాన్ని వ్యక్తం చేశారు. హేళన చేసిన వారంతా కూడా ప్రవీణ్ ఘనత చూసి ఆశ్చర్యపోయారు. 10 ఏళ్ల పాటు పేదరికంతో తల్లడిల్లిన ప్రవీణ్ శ్రమ అంతా ఇంతా కాదు. తెలంగాణలోని మంచిర్యాల జిల్లా జన్నారం మండలం పోన్కల్ గ్రామానికి చెందిన ప్రవీణ్ తన చదువు మొత్తం జన్నారంలో పూర్తి చేశాడు. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఇంటి దగ్గరే ఉండేవారు ఆయన. కానీ ఓ స్నేహితుడి సలహా అతని జీవితాన్ని మలుపు తిప్పింది. మనలాంటి పేదవాళ్లకు ఉస్మానియా యూనివర్సిటీ పెద్ద అండ. అందులో పీజీ సీటు సాధిస్తే ఉచితంగా చదువుకోవచ్చు, మనకు మన కెరీర్ మీద అవగాహన ఏర్పడుతుంది, అక్కడే ఉండొచ్చని కూడా చెప్పారు. దీంతో కష్టపడి చదివి ఎంకామ్ సీటు సంపాదించారు ప్రవీణ్. అప్పుడే సీనియర్లు స్ఫూర్తినిచ్చే మాటలు చెప్పేవారు. అంతేకాదు, ఏళ్ల తరబడి అక్కడే ఉంటూ చదువుకునే యువకులను చూసి తాను ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా కష్టపడాలనుకున్నారు ప్రవీణ్. అయితే పీజీ పూర్తయినా కూడా ఉద్యోగాల నోటిఫికేషన్లు పడలేదు. దీంతో బీఈడీ పూర్తి చేశారు. ఆ తర్వాత క్యాంపస్ లోనే ఉంటూ ఎంఈడీ కూడా చదువుకున్నారు ఆయన.
కానీ ప్రభుత్వ నోటిఫికేషన్లు పడ్డం లేదు. అయినా సరే ప్రతిరోజు కష్టపడి చదువుకున్నారు. కానీ చదువు పూర్తయిన తర్వాత తనకు డబ్బులకు ఇబ్బంది ఏర్పడింది. ఇంటి దగ్గర తన తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టొద్దని అనుకున్నారు ప్రవీణ్. ఎందుకంటే వారి పరిస్థితి ప్రవీణ్ కు బాగా తెలుసు. తల్లి బీడీలు చుడితే తప్ప ఇల్లు గడవదు. మేస్త్రిగా సంపాదించినా కూడా అప్పులు కట్టేందుకు సరిపోవడం లేదు. దీంతో సరైన ఉద్యోగం చేయాలని భావించారు. అయితే తన స్నేహితుడు ఉస్మానియా యూనివర్సిటీలోని ఎడ్యుకేషనల్ మల్టీమీడియా రీసెర్చ్ సెంటర్లో నైట్ వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు. దీంతో తనకు కూడా ఉద్యోగం చూడమని చెప్పారు ప్రవీణ్. సరేనని ఉన్నతాధికారులను అడిగితే చూస్తామన్నారు. ఇంతలో ఒక వ్యక్తి రాకపోవడంతో నైట్ వాచ్మెన్ గా చేరమని 3 నెలల తర్వాత కబురు అందింది. అంతే, నైట్ అయితే చదువుకోవచ్చు, ఇటు ఉద్యోగం కూడా చేయొచ్చని ప్రవీణ్ ఉద్యోగంలో చేరిపోయాడు. ప్రతిరోజు రాత్రి నుంచి ఉదయం 6 గంటల వరకు నైట్ వాచ్మెన్ గా పనిచేయటం మొదలుపెట్టారు ఆయన. నైట్ సమయం వృధా చేయకుండా గేటు దగ్గర లైట్ కింద కూర్చొని చదువుకునేవారాయన. ఆ సమయంలోనే ఇంగ్లీష్ మీద మంచి పట్టు సాధించారు ప్రవీణ్. ఇలా 5 ఏళ్లు గడిచిపోయాయి. మరోవైపు వయసు పెరుగుతోందని మీ కొడుకుకు పెళ్లి చేయమని బంధువులు ఒత్తిడి చేయడం మొదలుపెట్టారు. కానీ ఏదో ఒకటి సాధించాకే పెళ్లి చేసుకుంటాను, ఇప్పటికే మనం కష్టాల్లో ఉన్నాం, పెళ్లి చేసుకుంటే మరింత కష్టాల్లో పడతాం, నా భార్య కూడా ఇబ్బంది పడుతుందని ప్రవీణ్ చెప్పేవారు. ప్రభుత్వ నోటిఫికేషన్లేమో పడ్డం లేదు, కాలమేమో కరిగిపోతుంది. ప్రవీణ్ మాత్రం నిరంతర శ్రమ కొనసాగిస్తూ ఉన్నారు. ఇంతలో తెలంగాణ గురుకులాల నోటిఫికేషన్తో పాటు జూనియర్ లెక్చరర్ల జాబ్స్ నోటిఫికేషన్ వచ్చింది. అంతే, ఆకలి మీద ఉన్న పులికి ఆహారం దొరికినట్లు నిద్రలేని రాత్రులు గడుపుతూ కష్టపడి చదివాడు ప్రవీణ్. అయినా కూడా ఆ వాచ్మెన్ ఉద్యోగాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. హాస్టల్లోనే స్నేహితులతో పాటు ఉంటూ అక్కడే వండుకొని తింటూ సైకిల్ మీద డ్యూటీకి వెళ్లేవారు. బాగా కష్టపడి చదవడంతో ఏకంగా ఒకేసారి 3 ఉద్యోగాలు వచ్చాయి. టీజీటీ, పీజీటీతో పాటు జూనియర్ లెక్చరర్ ఉద్యోగం సాధించారు. అంతే, ఆయన సంతోషం అంతా ఇంతా కాదు. ఆ రోజంతా అతను సంతోషంతో నిండిపోయాడు. అయితే తల్లిదండ్రులకు చెప్పాలనుకున్నా కూడా డ్యూటీకి వెళ్ళొచ్చాక చెప్పొచ్చులనుకున్నారు. అయితే అప్పటికే రాత్రి 9 గంటలు కావడంతో తన తల్లిదండ్రులు పడుకుంటారని ఆ మరునాడు చెబుదాంలే అనుకున్నారు ఆయన. కానీ సంతోషం తట్టుకోలేకపోయారు. చివరకు ఉదయం 4 గంటలకు తన తండ్రి పెద్దులకు ఫోన్ చేశారు ప్రవీణ్. ఆ సమయంలో ఫోన్ రావడంతో కంగారు పడ్డారు తండ్రి. ఫోన్ లిఫ్ట్ చేయగానే తండ్రికి మొదటి మాటగా, నాన్న మన కష్టాలు తీరాయి, నాకు 3 ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయని సంతోషంతో ఏడుస్తూ చెప్పారు ప్రవీణ్. అంతే, అతని తండ్రి తల్లి దాదాపు గంట సేపు సంతోషంతో ఏడుస్తూ తమ బిడ్డ కష్టాలను గుర్తు తెచ్చుకొని పరవశించిపోయారు. అయితే ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏదో వచ్చిందని తల్లిదండ్రులు సంతోషించారు. కానీ పెద్ద ఉద్యోగమని దాని విలువను వారు రాత్రి సమయంలో గుర్తించలేకపోయారు. ఓ టీ స్టాల్ దగ్గర ఓ వ్యక్తి జూనియర్ లెక్చరర్ జాబ్ సంపాదించాడు, నీ కొడుకు చాలా గ్రేట్, ఎంతో తెలివి ఉంటే కానీ ఆ జాబ్ రాదని చెప్పారు. చుట్టూ ఉన్నవారు కూడా అదే మాట అనడంతో తన కొడుకు గొప్ప ఉద్యోగం సాధించాడని ఆ తండ్రి పేపర్ తీసుకొని పరిగెత్తి మన ప్రవీణ్ ఫోటో చూడమని పేపర్ చూపించాడు. మళ్లీ తల్లి ఫోన్ చేసి సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఆ తర్వాత చుట్టుపక్కల వారికి కూడా విషయం తెలిసింది. ఇంతలో పేపర్ చదివిన వారంతా, తెలుసుకున్న వారంతా కూడా గ్రామంలోని ప్రవీణ్ ఇంటి ముందు గుమిగూడారు. అలా వాచ్మెన్ గా పనిచేస్తున్నాడనే హేళన నుంచి గొప్ప ఉద్యోగం సాధించారు ప్రవీణ్. శబాష్, ఇలా కష్టపడాలి, అనుకున్నది సాధించాలని గ్రామంలో అందరూ ప్రవీణ్ గురించే గొప్పగా మాట్లాడటం మొదలుపెట్టారు. అంతెందుకు, ఏ మీడియా అయినా కూడా ప్రవీణ్ కదిలిస్తే సరి సంతోషంతో తన కష్టాలు గుర్తు తెచ్చుకుని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు ఆయన. ఎందుకంటే ఆ విజయం వెనుక అంత కష్టం ఉంది. మరి నిరంతరం కృషి ఉంటే ఏదైనా సాధించొచ్చు అనేది మనం ఇక్కడ ప్రవీణ్ చూసి ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి ఈ స్ఫూర్తినిచ్చే కథపై ప్రవీణ్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.